అందరికీ నమస్కారం. Welcome back to our channel SivaArunaDiaries. ఈరోజు మరొక చిట్కాతో మీ ముందుకు వచ్చాను. మన వంటింట్లో ఎప్పుడూ ఉండే ఒక చిన్న నల్లటి గింజ, కానీ దానిలో అంత ఆరోగ్యమే, శక్తి, ఔషధం దాగి ఉందని మీకు తెలుసా? ఈరోజు మనం మాట్లాడేది మసాలాల రాజు అని పేరు పొందిన మిరియాలు. మిరియాల శాస్త్రీయ నామం Piper nigrum. ఇది కేరళ, కర్ణాటక వంటి పచ్చని తోటల్లో పుట్టి మన భోజనానికి రుచి, శరీరానికి శక్తి ఇస్తుంది. రుచి కటు, గుణం తేలిగ్గా జీర్ణమయ్యేది. వీర్యం ఉష్ణం. ఇది శరీరంలోని అజీర్ణాన్ని తగ్గించి రక్త ప్రసరణను మెరుగుపరిచి దగ్గు, జలుబు, శ్వాసనాళ సమస్యలకు సహాయపడుతుంది. మిరియాల లాభాలు చాలా వైవిధ్యంగా ఉంటాయి. మొదటిది జీర్ణక్రియకు మేలు. మిరియాలు లాలాజల ఉత్పత్తిని పెంచి ఆహారం సులభంగా జీర్ణమయ్యేలాగా పనిచేస్తుంది. రెండవది జలుబు, దగ్గు నివారణ. వేడి నీటిల్లో మిరియాల పొడి వేసి తాగితే ముక్కు దిబ్బడత ఎక్కువగా తగ్గుతుంది. మూడవది రక్త ప్రసరణ మెరుగుదల. ఉష్ణ స్వభావం వల్ల రక్త ప్రవాహం చక్కగా జరుగుతుంది, శరీరానికి ఉత్సాహం పెరుగుతుంది. నాలుగవది రుచి మరియు ఆకలి పెంపు. వంటకాలకు రుచి ఇవ్వడమే కాకుండా ఆకలిని పెంచుతుంది. ఐదవది బరువు తగ్గడంలో సహాయం. మిరియాలలోని పైపరిన్ అనే పదార్థం మెటబాలిజాన్ని పెంచి కొవ్వు కరిగించడంలో సహాయపడుతుంది. ఆరవది యాంటీ ఆక్సిడెంట్ గుణాలు. ఇవి శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడి వృద్ధాప్యాన్ని ఆలస్యం చేస్తాయి. మన పెద్దలు చెప్పిన కొన్ని గృహ వైద్యం ఉదాహరణలు కూడా ఉన్నాయి. దగ్గు ఉంటే తేనెతో కలిపి మిరియాల పొడి రోజుకు 2-3 సార్లు తీసుకోవచ్చు. జలుబు ఉంటే మిరియాలు, అల్లము, తులసి ఆకులు నీటిలో మరిగించి త్రాగాలి. అజీర్ణం ఉంటే మజ్జిగలో కొంచెం మిరియాల పొడి వేసి తాగాలి. తలనొప్పి తగ్గించుకోవడానికి పసుపు, మిరియాల పొడి కలిపిన వేడి పాలు తాగాలి. ఇవన్నీ కేవలం ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చు. మందుల దుష్ప్రభావాలు లేవు, కానీ మోతాదు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, మిరియాలు ఎక్కువ మోతాదులో తింటే కడుపు మంట, దాహం, శరీర వేడి పెరుగుతాయి.
రోజుకి కనీసం 1 నుంచి 2 గ్రాములకే పరిమితం కావాలి. చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు ఇవ్వాలంటే ముందుగా వైద్యుని సలహా తీసుకోవాలి. ఇలా చూస్తే మన వంటింట్లో ఉన్న ఈ చిన్న గింజ ఎంతటి శక్తివంతమైన ఔషధమో అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. రుచికి మించినది, ఆరోగ్యానికి తోడ్పడేది. మీరు మిరియాలను ఏ విధంగా వాడతారు? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి చిట్కాలో కలుద్దాం. Thank you.